Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం వచ్చేసి saahotamotaseeds గురించి అయితే తెలుసుకుందాము. ఈ టమాటా చెట్లు ఉండేటివి ఆ సాహో సీడ్స్వే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి saahoseeds. చూడండి, పూత పింది అన్నీ బాగా పెట్టినాయి. ఇప్పటికి మొలక పెట్టి 28 డేస్ అవుతుంది. చెట్లు ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు ఎండాకాలమైన చెట్లు వచ్చినాయంటే, ఇంత బాగా వచ్చినాయంటే ఇంకా చలికాలం అయితే ఇంకా బాగా వచ్చిండేవని నేను అనుకుంటున్నా. చూడండి, కాయలు కానీ చెట్టుకి ఎన్ని కాయలు పట్టినాయో. పూతగానే ఉంది, ఇంకా ఇంకా ఇగుర్లుగానే వస్తున్నాయి. చూడండి, కాయలు సైజు కానీ బాగున్నాయి. మళ్ళీ ఓవర్ సైజు ఉండవు, అంత చిన్నగా ఉండవు, నార్మల్గా బాగుంటాయి. చూడండి, ఒక కొమ్మకి ఎన్ని కాయలు పట్టినాయి. 28 డేస్కి అంత కాయలు కానీ అప్పుడే దోరకాయలు అవుతున్నాయి. చూడండి ఎన్ని కాయలు పట్టినాయి ఒక కొమ్మకి. ఇక్కడ చూడండి, కొన్ని చెట్లు అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి, పూత పిండి లెక్కన. అవి ఎండ ఎక్కువ కావడం వల్ల అట్లా అయినాయి అనుకుంటున్నా. ఈ వీడియో మీకు యూజ్ అనేటైతే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి.